హాయ్ అండి. ఈరోజు మీకు షోల్డర్ విషయంలో చాలామంది చేసే తప్పులు, మనం యూట్యూబ్లో ఒకవేళ వీడియో చూసి టకటక కట్ చేసుకొని వాళ్ళు ఏంటంటే సైజ్ బ్లౌజ్తో చెప్పినప్పుడు సైజ్ బ్లౌజ్కి షోల్డర్ ఎంత ఉంటే అంత పెట్టేస్తారు. లేదు బాడీ మెజర్మెంట్స్ అనుకోండి, ఫుల్ షోల్డర్ చెప్పేస్తారు. ఫుల్ షోల్డర్లో నుంచి ఎంతో కొంత తగ్గించి షోల్డర్ పెట్టేస్తారు. ఇంకా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే షోల్డర్ ఎలా పెట్టిర్రు, ఎంత తగ్గించిర్రు, ఎందుకు తగ్గించిర్రు ఏం తెలియదు అనమాట, అర్థం కాదు కూడా. చూడండి, నేను ఇప్పుడు లెంత్ అనేది లెంత్ ఒక ఖర్చులతో కలిపి ఫోర్టీన్ లెంత్ పెట్టినండి. ఇక్కడికి వచ్చింది లెంత్ పెట్టేసిన. పెట్టిన తర్వాత ఇది లెంత్ కోసం గీసే గీత, షోల్డర్ కాదు, లెంత్ కోసం నేను ఒక లైన్ కొట్టుకున్నా. కొట్టుకున్న తర్వాత ఇప్పుడు చాలామందికి ఏంటంటే ఈ షోల్డర్ అనేది ఒకవేళ బాడీ మెజర్మెంట్స్తో ఫుల్ షోల్డర్ కనుక చూసుకుర్రు అనుకోండి, చాలామంది వీడియోస్ ఒకవేళ యూట్యూబ్ చూసి నేర్చుకునే వాళ్ళైతే వాళ్ళకి వాళ్ళు ఎంతో కొంత తగ్గించి ఫుల్ షోల్డర్లో నుంచి తగ్గించి చూడండి ఐదున్నర అని చెప్తారు, లేకుంటే ఆరు అని చెప్తారు. అది చెస్ట్ని బట్టి నేను ఇంత పెట్టినా అని చెప్తారనమాట. అంతేగాని మీకు వాళ్ళ ఫుల్ షోల్డర్ ఎంత ఉంది, వాళ్ళ ఫుల్ షోల్డర్లో నుంచి ఎంత తగ్గించిర్రు, మరి మీరైతే ఎంత తగ్గించుకోవాలి, మీరు ఎలా తగ్గించుకోవాలి, మీ ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అంటే మీరు కుట్టే బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ ఎంత ఉంది, మీరు ఎంత తగ్గించుకోవాలనే విషయం అయితే ఎవరు చెప్పరు. అంటే చాలా తక్కువ మంది ఎవరు చెప్పరు, కొంచెం మంది అయితే చెప్తారు, పర్వాలేదు. కానీ కొంచెం చాలా వరకు ఇంకో ఐదున్నర పెట్టిన ఇట్లా పెట్టేస్తారనమాట. పెట్టేస్తే ఇంకా మీకు ఏం అర్థమైద్ది బ్లౌజు చెప్పండి, నిజమా కాదా? మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే షోల్డర్ గురించి చాలా డీటెయిల్డ్గా ఇప్పుడు చూడండి, ఏడు ఏడున్నర హాఫ్ షోల్డర్ అనుకోండి, అంటే పదిహేను ఫుల్ షోల్డర్. అంటే మనం హాఫ్ ఎందుకు పెట్టినాం అంటే డబల్ మీద క్లాత్ తీసుకున్నాం కాబట్టి హాఫ్ పెట్టినాం. ఏడున్నర ఫుల్ షోల్డర్. ఈ ఫుల్ షోల్డర్ అనేది ఎప్పుడు తగ్గుకుంటూ వస్తుంది అంటే ఇప్పుడు చూడండి, ఈ నెక్ అనేది మనం ఎంత నెక్ అనేది ఎంత కట్ చేస్తున్నామో దాన్ని బట్టి ఇక్కడ షోల్డర్ అనేది తగ్గించుకుంటూ రావాలి. ఒకవేళ కాలర్ నెక్ అనుకోండి, ఈ ఫుల్ షోల్డర్ నుంచేస్తాం. ఈ నెక్ కొంచెం కటింగ్ అయిందనుకోండి, ఎంత కటింగ్ అయిందో దాన్ని బట్టి ఇక్కడ షోల్డర్ని తగ్గిస్తాం. అయితే నేను చెప్పేది ఏంటంటే చూడండి, నెక్కును బట్టి ప్రతి వన్ ఇంచుకి ఇక్కడ ఒక పావించు షోల్డర్ అనేది తగ్గించుకుంటూ రావాలి. అప్పుడు మీకు ఏ తేడా రాదు, కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది కరెక్ట్ మెథడ్లో. కాకపోతే మనం మొత్తం తగ్గించిన తర్వాత కుట్టు కోసం ఒక పావించు మాత్రం మళ్ళీ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఓకేనా? కుట్టు కోసం పావించు ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇప్పుడు నెక్ చూడండి, నెక్ ఒకవేళ తొమ్మిదిన్నర ఉందనుకోండి, తొమ్మిదిన్నర ఉంటే అప్పుడు మీరు ఇంచుకు వన్ ఇంచుకు పావు కదా, తొమ్మిది పావులు తగ్గించాలి. ఓకేనా? తొమ్మిది పావులు తగ్గించాలి. ఈ హాఫ్ కోసం ఒక లైన్ తగ్గించాలి. మళ్ళీ మనం కుట్టు కోసం ఒక పావించు పెట్టుకోవాలి. అప్పుడు మీకు ఎలాంటి డౌట్ ఉండదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా అవన్నీ లెక్కలు వేసుకోలేని వాళ్ళు ఏంటంటే వీళ్ళ చెస్ట్ చూసుకొని ఇది చిన్న సైజు బ్లౌజా పెద్ద సైజు బ్లౌజా అని చెప్పి చాలామంది ఈ చెస్ట్ అనేది సారీ ఈ షోల్డర్ అనేది తగ్గించుకుంటూ వస్తారనమాట. చెస్ట్ని బట్టి షోల్డర్ తగ్గించుకుంటూ వస్తారు. అదైతే నాకు తెలిసి అయితే కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. ఒక్కొక్కరికి షోల్డర్ పెద్దగా ఉండి ఈ చెస్ట్ అనేది చిన్నగా ఉండొచ్చు. ఒక్కొక్కరికి చెస్ట్ అనేది చిన్నగా ఉంటుంది, షోల్డర్ అనేది పెద్దగా ఉంటుంది. అందుకోసమని అలా తగ్గించడం అయితే కరెక్ట్ కాదు. మీరు నేను ఈ చెప్పిన మెథడ్లో మీరు కటింగ్ చేసి చూ చేసి కుట్టి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఫుల్ వీడియోని మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు మెయిన్ షోల్డర్ గురించి చెప్పడం కోసం ఈ వీడియో చూపిస్తున్నా. ఇంకా full video full cutting video next వీడియోలో చూడండి.